కాలేజ్ ఫెస్ట్ చేయాలని ఇంకా వసుధార నిర్ణయించుకుంటుంది కదా. మినిస్టర్ గారిని చీఫ్ గెస్ట్గా ఆహ్వానించడానికి మహేంద్ర, అనుపమ అలాగే వసుధార ముగ్గురు కూడా వెళ్తారు. మినిస్టర్ గారు ముగ్గురిని కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉంటారు. కాలేజ్ ఫెస్ట్కి తప్పకుండా మీరు రావాలి సార్ అని ఆహ్వానిస్తారు. నేను డిబిఎస్టి కాలేజీకి చాలా ఆప్తుణ్ణి, నేను కంపల్సరీగా వస్తాను అని మినిస్టర్ గారు కూడా ఆ హామీ ఇస్తారు. ఇంకేంటి, రిషి లేడు కదా, కాలేజీలో అంతా సవ్యంగానే జరుగుతుందా, స్టూడెంట్స్ అందరూ నార్మల్ అయిపోయారా అని అడుగుతూ ఉంటారు మినిస్టర్ గారు. అంతా నార్మల్గానే ఉంది సార్ అని అంటుంది వసుధార. మొన్న అంత గొడవ చేసేసరికి నాకు ఏం చేయాలో అర్థం కాలేదమ్మా, అందుకే రిషి గురించి అంత ఒత్తిడి చేస్తూ అడిగాను, ఏమీ అనుకోకండమ్మా. కానీ రిషి నేను చెప్పిన ప్రాజెక్ట్ మీదే సీక్రెట్గా వర్క్ చేస్తున్నాడు అనే విషయాన్ని నేను మర్చిపోయాను అని అంటారు మినిస్టర్ గారు. పర్వాలేదు సార్ అని అంటుంది వసుధార. ఇంతకీ ఆ వర్క్ ఎక్కడి వరకు వచ్చిందంటమ్మా, అంతా సవ్యంగానే జరుగుతుందంట అని అంటారు మినిస్టర్ గారు. వసుధార మహేంద్ర ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఏంటమ్మా ఏమీ మాట్లాడట్లేదేంటి, ఏమైంది మహేంద్ర గారు అని అంటారు మినిస్టర్ గారు. సార్ మీతో ఒక విషయం గురించి చెప్పాలి అని అంటుంది వసుధార. ఏ విషయం గురించి? మిషన్ ఎడ్యుకేషన్ గురించా లేకపోతే కాలేజ్ ఫెస్ట్ గురించా అని అంటారు మినిస్టర్ గారు. రెండూ కాదు సార్, రిషి సార్ గురించి మాట్లాడాలి, మీతో ఒక నిజాన్ని చెప్పాలి అని అంటుంది వసుధార. నిజమా, అదేంటమ్మా అని అంటారు మినిస్టర్ గారు. సార్ నేను చెప్పే విషయాన్ని చాలా సీక్రెట్గా ఉంచాలి సార్ అని అంటుంది వసు. ఏంటమ్మా సీక్రెట్ అంటున్నావు, నిజం అంటున్నావు, అసలు నాకేమీ అర్థం కావట్లేదు, అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు అని అంటారు మినిస్టర్ గారు. అవును సార్, మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము అని అంటాడు మహేంద్ర. ఏంటి మహేంద్ర గారు మీరు ఇబ్బందుల్లో ఉండడం ఏంటి అని అంటారు మినిస్టర్ గారు ఆశ్చర్యంగా. సార్ ఇబ్బందులు అంటే ఆర్థికంగా కాదు, శత్రువులు ఇబ్బంది పెడుతున్నారు. శత్రువులు పెట్టే ఇబ్బందులకి తట్టుకోలేక ఏం చేయాలో అర్థం కాక అయోమయంలో ఉన్నాం సార్ అని అంటాడు మహేంద్ర. మహేంద్ర గారు మీరేం చెప్పాలనుకుంటున్నారో నాకు క్లారిటీగా చెప్పండి. మీరు ఇలా మాట్లాడడం నేను మొదటిసారి వింటున్నాను. మీరు ఇంత డీలా పడిపోయి మాట్లాడుతున్నారు, అసలు ఏం జరిగింది అని అంటారు మినిస్టర్ గారు. సార్ మీరు అనుకుంటున్నట్టు రిషి సార్ మిషన్ ఎడ్యుకేషన్ పని మీద సీక్రెట్ మిషన్లో లేరు సార్ అని అంటుంది వసు. ఏంటమ్మా అని మినిస్టర్ గారు ఆశ్చర్యపోతారు. ఆ రోజు రిషి ఫోన్ నుంచి నాకు ఫోన్ వచ్చింది కదా, మాట్లాడింది రిషినే కదా అని అంటారు మినిస్టర్ గారు ఆశ్చర్యంగా.
ఫోన్ చేసింది రిషి సారే, మీతో మాట్లాడింది రిషి సారే, కానీ మిషన్ ఎడ్యుకేషన్ పని మీద మాత్రం లేరు. రిషి సార్ నడవలేని పరిస్థితిలో చాలా దీనస్థితిలో ఉన్నారు సార్ అని అంటుంది వసు బాధపడుతూ. వాట్ అని మినిస్టర్ గారు షాక్ అయిపోతారు. అవును సార్, నా కొడుకు లేవలేని పరిస్థితిలో ఉన్నాడు, వాడిని వాడు రక్షించుకోలేని స్థితిలో ఉన్నాడు. అందుకే రిషిని సీక్రెట్గా ఉంచి మేము నాటు వైద్యం చేపిస్తున్నాము. ఎక్కడున్నా శత్రువులకు తెలిసే ప్రమాదం ఉంది. రిషి ప్రాణాలకి చాలా ప్రమాదం పొంచి ఉంది. అందుకే రిషి గురించి ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడుతున్నాము. కానీ శత్రువులు మమ్మల్ని వెంటాడుతున్నారు. రిషి జాడ తెలుసుకుని రిషికి ప్రమాదం తలపెట్టాలని వెంటాడి వేధిస్తున్నారు. అందుకే మీరొచ్చి అడిగితే ఏం చేయాలో తెలియక రిషి చేత వాయిస్ మెసేజ్ పంపించాము. కానీ అది కూడా నమ్మట్లేదు. అందుకే స్వయంగా రిషిని మీకు ఫోన్ చేసేలా చేశాము అని అంటాడు మహేంద్ర. అసలు ఏం జరుగుతుంది మహేంద్ర గారు? ఇంతకు ముందు కూడా రిషి మీద అటాక్స్ జరిగాయి. అసలు ఆ కనపడని శత్రువులు ఎవరు? ఏం ఆశిస్తున్నారు? ఎందుకు ఇదంతా చేస్తున్నారు? రిషిని ప్రమాదంలో నెట్టాలని ఎందుకు ప్రయత్నిస్తున్నారు? రిషి ప్రాణాలను తీయాలని ఎందుకు చూస్తున్నారు అని ఏమీ అర్థం కాక మినిస్టర్ గారు ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అసలు మీ శత్రువులు ఎవరో మీకు కూడా తెలియదా అని అంటారు మినిస్టర్ గారు. తెలుసు సార్ అని అంటాడు మహేంద్ర. మినిస్టర్ గారు షాక్ అయిపోతారు. మీ శత్రువులు ఎవరో తెలిసి కూడా ఎందుకు మీరు ఇంత నెగ్లెక్ట్ చేస్తున్నారు? వాళ్ళకి ఎందుకు వార్నింగ్ ఇవ్వట్లేదు? పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వట్లేదు? చట్టానికి ఎందుకు అప్పగించట్లేదు అని అంటారు మినిస్టర్ గారు. బయట వాళ్ళైతే ఇవన్నీ ఎప్పుడో చేసేవాళ్ళం సార్, కానీ మా శత్రువులు ఇంట్లో వాళ్ళే అని అంటాడు మహేంద్ర. ఏంటి ఇంట్లో వాళ్ళ? ఇంట్లో వాళ్ళెవరు మహేంద్ర గారు అని అంటారు మినిస్టర్ గారు అర్థం కానట్టు. అవును సార్, ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేడు అంటారు కదా, అలానే మా ఇంట్లో పరిస్థితి కూడా ఉంది సార్. శైలేంద్ర బయటకి మంచివాళ్లా కనిపిస్తూ అందరినీ నమ్మిస్తున్నాడు. కానీ ఒక పక్క రిషి ప్రాణాలని తీయాలని క్రూరంగా ఆలోచిస్తున్నాడు. ఇవేమీ మా అన్నయ్యకి తెలియదు. తెలిసి నేను మా అన్నయ్యకి చెప్పలేకపోతున్నాను. తన కొడుకు గురించి నిజం చెప్తే మా అన్నయ్య ఏమైపోతాడో, మా అన్నయ్య నన్ను ఏమనుకుంటాడో, తన కొడుకు గురించి గట్టిగా చెప్తున్నాను అనుకుంటాడా, నిజమని నమ్ముతాడా, ఏమీ అర్థం కాక మా అన్నయ్య ముందు నేనేమీ మాట్లాడలేకపోతున్నాను. మా అన్నయ్యకి మా అన్నయ్యే నిజం తెలుసుకోవాలని ఎదురు చూస్తున్నాను. కానీ ఆ శైలేంద్ర ఎప్పటికప్పుడు తప్పించుకుంటూనే ఉన్నాడు అని అంటారు మహేంద్ర మినిస్టర్ గారితో.
ఏంటి మహేంద్ర గారు, శైలేంద్ర ప్రవర్తన చూస్తుంటే నాకు అప్పుడప్పుడు విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నాడని నేను అసలు ఊహించలేకపోయాను అని అంటారు మినిస్టర్ గారు. అంతేకాదు సార్, జగతి అత్తయ్య కేసులో కూడా శైలేంద్ర పైన అనుమానాలున్నాయి. ఒక వాయిస్ రికార్డు ముకుల్ గారు సంపాదించారు. ఆ వాయిస్ శైలేంద్రదే, కానీ అది నాది కాదు అని ఎవరో కావాలని మిమిక్రీ చేశారని తప్పించుకున్నాడు. రిషి సార్కి శైలేంద్ర అంటే చాలా నమ్మకం. అందుకే మనం నోటి ద్వారా ఏం చెప్పినా నమ్మరు అని ఆధారాలతో శైలేంద్రని దోషిగా రిషి సార్ ఎదురుగా నిలబెట్టాలి అని మేము ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాము. కానీ శైలేంద్ర తెలివిగా చాలా ప్లానెడ్గా ఎప్పటికప్పుడు తప్పించుకుంటూనే ఉన్నాడు. రిషి సార్ని చంపాలి అని చాలా రకాలుగా ప్రయత్నించాడు. చాలా విధాలుగా దెబ్బ కొట్టాలని చూశాడు. కానీ అవేమీ ఫలించలేదు. ఇప్పుడు రిషి సార్ నడవలేని పరిస్థితిలో ఉన్నారు. రిషి సార్ తనను తాను కాపాడుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ సిచ్యువేషన్లో రిషి సార్ ఆచూకీ ఎవరికి తెలిసినా సరే రిషి సార్కి చాలా ప్రమాదం అని చాలా సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నాం సార్. మీకు నిజం చెప్పాలి అనిపించినా మొన్న చెప్పలేని పరిస్థితి సార్ మాది, అందుకే చెప్పలేకపోయాము. అందుకే ఇప్పుడు నిజం చెప్తున్నాం సార్, దయచేసి అర్థం చేసుకోండి సార్ అని అంటుంది వసుధార. ఏంటి మహేంద్ర గారు, ఏంటమ్మా వసుధార, ఇంత జరుగుతుంటే నాకు కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా ఇన్నాళ్ళు ఎందుకు దాచారు? నాకు చెప్తే నేను గవర్నమెంట్ సహాయం తీసుకుని రిషికి మంచి వైద్యం చేపించేవాడిని కదా సీక్రెట్గా అని అంటారు మినిస్టర్ గారు. సార్, మీకు తెలిస్తే మీరు కంగారు పడతారేమో అని చెప్పలేకపోయాం సార్ అని అంటుంది వసుధార. అయినా ఆ శైలేంద్ర ఇంత నీచుడా, తమ్ముణ్ణే చంపాలి అనుకుంటున్నాడా? వాడు ఎండీ సీట్ కోసం ఎన్ని దారుణాలైనా చేస్తాడు సార్, వాడంత నీచుడు. కాలేజ్ ఫెస్ట్ కూడా సరిగ్గా జరగనివ్వను అని వసుధారని బెదిరించాడంట అని అంటాడు మహేంద్ర మినిస్టర్ గారితో. నేను హోమ్ మినిస్టర్తో మాట్లాడి శైలేంద్ర ప్రతి ప కదలిక పైన నిఘా ఉండేలా ఏర్పాటు చేస్తాను. వాడు ఏం చేసినా మనకి తప్పకుండా తెలుస్తుంది అని అంటారు మినిస్టర్ గారు. మీరేం బాధపడకండి మహేంద్ర గారు. అమ్మ వసుధారా, నేను ఇప్పుడే హెల్త్ మినిస్టర్తో మాట్లాడతాను. రిషిని ఎక్కడో ఉంచి సీక్రెట్గా వైద్యం చేయించే కన్నా మన గవర్నమెంట్లోనే, మన గవర్నమెంట్ అండర్లోనే ఫుల్ సెక్యూరిటీతో సీక్రెట్గా వైద్యం చేపిద్దాము. నేను ఇప్పుడే మీ ఎదురుగుండానే మాట్లాడతాను అని మినిస్టర్ గారు హెల్త్ మినిస్టర్తో మాట్లాడతారు. హెల్త్ మినిస్టర్ గారు పాజిటివ్గా స్పందిస్తూ సీక్రెట్గా ఫుల్ సెక్యూరిటీతో ట్రీట్మెంట్ ఇప్పిస్తామని హామీ ఇస్తారు. ఇంకా మినిస్టర్ గారు ఫోన్ పెట్టేసి, విన్నారు కదా, హెల్త్ మినిస్టర్ గారు కూడా మనకి ప్రామిస్ చేశారు, సీక్రెట్గా రిషి గురించి ఎవ్వరికీ తెలియకుండా ట్రీట్మెంట్ జరిపిస్తామని హామీ ఇచ్చారు కదా, మీరే విన్నారు కదా, మీరు ఇంకేం భయపడాల్సిన అవసరం లేదు. రిషి త్వరలోనే కోలుకుని మనందరి మధ్యలోకి సింహంలా తిరిగొస్తాడు అని అంటారు మినిస్టర్ గారు.
చాలా చాలా thanks sir, మేము అడగకుండానే మాకు సహాయం చేస్తున్నారు. అటు హెల్త్ మినిస్టర్తో మాట్లాడారు, ఇటు హోమ్ మినిస్టర్తో మాట్లాడారు. మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేం సార్ అని అంటారు మహేంద్ర, వసుధార. మనందరం ఒక ఫ్యామిలీ లాంటి వాళ్ళం. మీకు కష్టంలో ఉన్నప్పుడు నేను ఎలా వదిలేస్తాను అనుకున్నారండి? మీరంటే నాకు చాలా అభిమానం. రిషిని చూస్తే ఎంగేజ్లో నన్ను నేను చూసుకున్నట్టే ఉంటుంది. రిషి అంటే నాకు చాలా అభిమానం, ఇష్టం కూడా. అందుకే మీకోసం ఏదైనా చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను. మీకు ఏ అవసరం వచ్చినా మొహమాట పడకుండా నన్ను అడగండి. ఇన్ని రోజులు నాకు చెప్తే ఏమనుకుంటారో అని ఇబ్బంది పడ్డారు. ఇక నుంచి అలాంటి ఇబ్బంది ఏం పడొద్దు అని అంటారు మినిస్టర్ గారు. అమ్మ వస్తారా, ఇంకా ఆలస్యం చేయకుండా రిషిని ఇమీడియట్గా హాస్పిటల్కి షిఫ్ట్ చేయండి. ఏ ప్రమాదము ఉండదు, ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది, నేను హామీ ఇస్తున్నాను అని అంటారు మినిస్టర్ గారు. చాలా చాలా thanks sir అని అంటుంది వాసు. అలా మినిస్టర్ గారి సహాయంతో రిషిని హాస్పిటల్కి షిఫ్ట్ చేసేస్తారు. మినిస్టర్ గారు తరపు నుండి ఫుల్ టైట్ సెక్యూరిటీ ఏర్పాటు చేస్తారు రిషికి. అలా రిషికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. రిషి రికవరీ అవుతూ ఉంటాడు, నార్మల్గా కోలుకుంటూ ఉంటాడు రిషి. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.